ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీనారాయణుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీదేవి వైభవం అష్టలక్ష్ములలో అమ్మవారు జయలక్ష్మి విజయలక్ష్మిగా మనకు దర్శనమిస్తుంది. విజయలక్ష్మీ పరిపాలయమాం. ఈ లోకంలో సాధారణంగా తాను తలపెట్టినటువంటి ఏ కార్యమైనా విజయం సాధించాలి అని ప్రతి మానవుడు ఆకాంక్షిస్తాడు. తన సంకల్పాలు సఫలం కావాలని, అనుకున్నటువంటి పనులన్నీ ఆటంకం లేకుండా సాగిపోవాలి అని ఏ రంగంలో అడుగుపెట్టినా అందరికంటే తాను ముందుండాలని భావించేటువంటి వాడు మానవుడు. ఈ మానవుని కోరికలను మన్నించి అతనికి విజయ పరంపరలు ప్రసాదించేటువంటి దేవీ స్వరూపమే విజయలక్ష్మి. నీవు సంకల్పించినటువంటి విజయములన్నీ అవి విజయవంతమై సఫలీకృతం కావాలి అంటే అమ్మవారి విజయలక్ష్మి లక్ష్మీదేవి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందాలి. అందుచేతనే ఎవరైనా సరే ఒక బ్రాహ్మణుడుకు దండం పెట్టినప్పుడు అతడు అక్షింతలు తీసుకొని ఓం రాజద్వారే రాజగృహే సర్వదా దిగ్విజయోస్తు శతమానం భవతి. రాజద్వారే రాజగృహే సర్వదా దిగ్విజయోస్తు. నాయనా, నీకు ఆ విజయ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చేత నీవు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశమునకు వెళ్ళినా విజయవంతుడవై ప్రకాశించదువు కాక దీవిస్తూ ఉంటారు పెద్దలు పిల్లవాళ్ళని. ఈ దీవెనలు ఫలించి అనుగ్రహించేటువంటి వేళ ఆ దీవెనను అనుగ్రహించి సఫలీకృతం అవ్వటానికి చేసేటువంటి ఆ దివ్యమైనటువంటి ఆ విశ్వజననినే విజయలక్ష్మి అనేటువంటి పేరుతో పిలుస్తారు. కాశ్మీర దేశంలో విజయతీర్థంలో వెలసినటువంటి దేవిని విజయ అని పిలుస్తారు. కాశ్మీర్ మహానుభావుడు కాశ్మీర్ మహర్షి తపస్సు చేశాడు కశ్యపుడు. అలాంటి పుణ్యమైనటువంటి ప్రదేశం ఆమెయే విజయలక్ష్మిగా అవతరించింది. ఏ రంగమైనా సరే, మీరు ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక, రాజకీయ అన్ని రంగాలు, ఏ రంగములోనైనా సరే దివ్యమైనటువంటి విజయమును సాధించడానికి ఆ విజయాదేవిని అర్చించి ఆమె అనుగ్రహంతో విజయ పరంపరలను కైవసం చేసుకుంటూ ఉంటారు అందరూ. అన్ని ప్రాంతాలలో చింతామణి అని పేరు కలిగినటువంటి ఒక గ్రంథం ఉన్నది.
ఆ గ్రంథంలో శరదృతువు ప్రారంభం అవ్వగానే ఆశ్వీజమాస ప్రారంభంలోనే దశమి తిథిని చాలా గొప్పదిగా వర్ణిస్తారు దేవీ భాగవతం ఏంటన్నిటిని. దశమి అంటే ఆశ్వీజ శుద్ధ దశమి, దాని పేరే విజయదశమి అంటారు దాన్ని. ఆ దశమిని విజయదశమి అంటారు. చివరి మరింత ప్రభావం పాడ్యమి, విదియ, తదియ అలా ఒక్కొక్కొక్కొక్క రోజు గడుస్తున్న కొద్దీ పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి అలా అలా పెరుగుతున్న కొద్దీ ఒక్కొక్క రోజు ఆ రాశి నక్షత్రాలు ఉదయించేటువంటి సమయంలో పరమాద్భుతమైనటువంటి విశేషములు ఖగోళంలో జరుగుతాయి. ఖగోళ జ్యోతిష్శాస్త్ర విజ్ఞానమంతా ఆ రోజున చాలా గొప్పగా వర్ణిస్తారు. గగన మార్గంలో ఖగోళంలో అనేకమైనటువంటి విచిత్రములు జరుగుతూ ఉంటాయి ఆ దశమి తిథి నాడు. జ్యోతిష్శాస్త్రం అంటారు దీన్ని. జ్యోతిహి అంటే ఖగోళ మండలం. ఈ విశ్వంలో కాలస్వరూపమైనటువంటి పరమాత్మ తత్వం ఆ సమయంలో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని వర్తిస్తూ ఉంటుంది. ఆ రోజున ఎవరైతే అర్చన చేస్తారో కోటి రెట్లు ఫలం, అన్ని విజయములే లభ్యమవుతాయి. ఆ సమయమునని విజయ సుముహూర్తం అంటారు ఆ రోజుని. అందుచేతనే ఎవరైనా సరే ఏ పంచాంగంలో మీరు అడగడానికి మంచి రోజు వెళ్ళినప్పుడు ఆ బ్రాహ్మణుడి దగ్గరికి, ఇక నువ్వు విజయదశమి నాడు ఏమీ చూడక్కర్లేదు, ఏ భర్ని లగ్నాలు అడగక్కర్లా. ఆ విజయదశమి నాడు అంటే ఆశ్వీజ శుద్ధ దశమి నాడు నువ్వు ఏ కార్యమును తలపెట్టినా అది విజయం అవుతుంది అంటారు. ఇక నువ్వు మంచి రోజు చూసే పనే లేదు. ఇక మిగతా రోజులైతే మంచి రోజు చూడాలి, అది పంచమే లేకపోతే సప్తమే ఏదో ఉంటాయి కొన్ని ఆ లగ్నాలు ముహూర్తాలు. ఆ విజయదశమినే విజయ ముహూర్తం, దాని పేరే విజయం విజయం విజయం. అసలు ఆ దశమినే విజయదశమి అంటారు. విజయలక్ష్మి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ స్వరూపిణిగా అవతరిస్తుంది ఆ తల్లి, విజయాన్ని సిద్ధింపచేస్తుంది ఆశ్వీజ శుద్ధ దశమిని. అందుచేతనే దానిని విజయదశమిగా లోకంలో ప్రసిద్ధి అయింది. ఆనాడే ఇది విజయదశమిరా అని తెలియజేసి భీష్మాదులు, శ్రీకృష్ణ భగవానులు, అందరు పెద్దలు కూడా ఉత్తర గోగ్రహణంలో కౌరవులపై విజయమును సాధించినటువంటి పుణ్యమైన రోజు ఇదే. కాంచనమయ వేదిక కనత్కే తనోజ్వల విప్రమము వాడు కలసజుండు. ఉత్తరుడికి చెబుతాడు. బృహన్నల రథి అయి ఉత్తరుడు అలా సారథి అవుతూ ఉంటాడు. కానీ మొదట్లో బృహన్నలే సారథి, ఉత్తరుడు రథి, ఉత్తరుడు రథి అయి బృహన్నల సారథి అవుతుంటాడు. తర్వాత మారతారిద్దరు, ఉత్తరుడు సారథి అవుతాడు, ఈయనేమో అర్జునుడై రథం మీద ఉంటాడు. ఉత్తరుడు అడుగుతాడు ఆ సారథిని బృహన్నలని, ఎవరు వాళ్ళందరూ అని ఉత్తర గోగ్రహణంలో అదుగో చూడు. కాంచనమయ వేదిక కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలసజుండు సింహలాంగూల భూషిత నభోభాగ కేతు ప్రేంఖణము వాడు ద్రోణసుతుడు కనక గోవృష సాంద్ర కాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు లలిత కంబు ప్రభాకలిత పతాక విహారంబువాడు రాధాత్మజుండు మణిమయోరగమహితమైన పడగవాడు కురుక్షితిపతి మహోగ్ర ఘనతాళ తరువగుసిడమువాడు సురనదీసూనుండు ఏర్పడ చూచుకొనుము. ఆ పుణ్యమైనటువంటి విజయుడు, అందుకనే ఆయనకు విజయుడు, విజయదశమి ఉత్తర గోగ్రహణం. ప్రగల్భాలు పలికాడు ఉత్తరుడు, కరిగిపోయినాడు, కంపించిపోయినాడు సైన్యాన్ని చూచి. బృహన్నల తానే యుద్ధానికి సిద్ధమైనాడు. అర్జునుని యొక్క దివ్యమైనటువంటి స్వస్వరూపాన్ని ధరించాడు. కౌరవులతో తలపడ్డాడు, అర్జునుడైనాడు. శంఖనాదాన్ని మ్రోగించాడు, భం సమరోత్సాహాన్ని చూపించాడు. కర్ణ దుర్యోధనులు హేళన చేశారు. భీష్ముడు ద్రోణుడు ఆనందించారు. అడుగో వచ్చుచున్నాడు, సింహంబు ఆకలి కొన్నది, ఆకలిగొన్నటువంటి సింహము బయలుదేరింది ఈ చెము ఈ సైన్యం మీదకు. ఇది విన్నాడు కర్ణుడు దుర్యోధనుడు. నిజముగా గనక అర్జునుడే గనక నిజమైతే మరల పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం చేయిస్తాం అని విర్రవీగారు. పాండవులు మళ్లీ పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం చేయిస్తామనుకున్నారు. సకల ధర్మవేత్తైనటువంటి భీష్ముడు అన్నాడు, పిచ్చివాడా, ఆ వచ్చేది అర్జునుడన్న మాట నిజమే అయితే అధిక మాసాలతో కలిపి నిన్నటితోనే ముగిసినాయి వాళ్ళ యొక్క గడువులు. పాండవులు తెలివి తక్కువ వాళ్ళు కాదు. కృష్ణుడు కూడా అంటాడు రాయబారంలో, పతితులు కారు నీ ఎడల భక్తులు, సుంఠలు కారు విద్యలన్ చతురులు మంచివారు మా పాండవులు. తెలివిగలిగిన వాళ్ళు, పరాక్రమవంతులు, ధర్మబద్ధులు. నిన్నటితోనే పూర్తయింది, అజ్ఞాత వర్షం భంగం కాలేదని వివరించాడు. విల్లు ఎక్కువ పెట్టకుండానే, వీర పరాక్రమాన్ని ప్రదర్శించకుండానే పాండవ మధ్యముడు తొలి విజయాన్ని సాధించాడు పితామహుడు ఇచ్చినటువంటి తీర్పుతో. అంతగా ఏమీ యుద్ధం చేయలేదు, ఊరికి అలా సమ్మోహనాస్త్రం, అందరూ మూర్చిపోయినారు. అసలు యుద్ధమే చేస్తే కురుపాండవ సంగ్రామంలో అందుకనే అర్జునుడి ముందు నిలబడగలిగిన వాడు ఎవ్వడూ లేడంటాడు శ్రీకృష్ణ భగవానుడు. విజయుడు ఆయన. ఆనాడు కర్ణుడు ఏం చేశాడు? దేనికని? జెండాపై కపిరాజు. అర్జునుడంటే సామాన్యుడా? జెండాపై కపిరాజు ముందు సితవాజి శ్రేణియున్ ఊంచి నే దండంబున్ గొన్ని తోలు స్యందనము మీదన్ నారి సారించుచున్ గాండీవమ్ము ధరించి ఫల్గునుడు నీ మూకం చెల్లుచున్నప్పుడు ఒక్కడును నీ మొర ఆలకింపడు కురుక్ష్మానాథ సంధింపగన్. అప్పుడు యుద్ధం చేస్తాడు, ఇప్పుడు యుద్ధం చేయలే. ఈ విజయదశమి అవలీలగా కౌరవులకు యుద్ధం చేయక భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ అనేక మంది మహావీరులు సమూహాన్ని ఒక్క అర్జునుడే, భీష్ముడు తక్కువవాడు కాదు, భీష్ముడు ద్రోణ కృప కర్ణ దుర్యోధన అశ్వత్థామాది మహావీరులందరినీ అలవోకగా పెద్ద కష్టపడకుండానే అర్జునుడు ఒక్కడే అలవోకగా జయించాడు. ఆ జయించిన రోజే విజయదశమి. ఇప్పుడు మనం విజయలక్ష్మి గురించి చెప్పుకుంటున్నాం. ఆ దశమిని ఏమని పిలుస్తారు? అన్ని దశములు వేరు, ఆ దశమిని మాత్రం విజయదశమి అని పిలుస్తారు. విజయదశమి ఇంకొక ఈ విజయదశమి ఈ విశిష్టత రావడానికి ఇంకో విశేషం ఉన్నది. విజయ ముహూర్తం అంటారు దాన్ని, విజయ ముహూర్తం. ఆ ముహూర్తంలో ఏ కార్యము చేసినా విజయమే. ఇక నీవు పంచాంగాలు నక్షత్రాలు అక్కర్లా, ఆ రోజున ఏ పని చేసినా విజయమే నీకు. విజయలక్ష్మి అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఆ రోజున నన్ను ఎవరు ఆరాధిస్తారు, ఆ రోజున ఏ కార్యము తలపెడతారు, నేను వాళ్ళని దీవిస్తాను. కాబట్టి ఇలాంటి ముహూర్తం, పరమ పావనమైనటువంటి ముహూర్తం, విజయలక్ష్మి జగన్మాత ఆ విజయలక్ష్మిగా అవతరిస్తుంది. సాధకులకు అఖండమైనటువంటి విజయమును చేకూరుస్తుంది అమ్మవారు. జయం అని ఒకటి ఉన్నది. ఇప్పుడు నేను చెప్పింది ఇంతవరకు ఏం చెప్పాను? విజయం అని చెప్పాను. ఇప్పుడు జయం గురించి చెప్తాను. జయ జయ హే మధుసూదన కామిని జయలక్ష్మి పరిపాలయ మాం. జయమునకు విజయమునకు ఇందాక దీవించేటప్పుడు ఏం చేశారు? జయీ భవ విజయీ భవ.
మనకు కవులు కూడా రాస్తారు, జయీ భవ విజయీ భవ. ఇంకా ఎందుకు వి, ఎందుకు ఈ జ అంటే రెండు వేరు. జయం వేరు, విజయం వేరు. జయము అంటే జయము అంటే బాహ్య శక్తులను జయించటం, అంటే బయట ఉన్న శత్రువులందరినీ జయించటం జయం. విజయము అంటే అంతఃశత్రువులను జయించటం. ఉదాహరణకి హిరణ్యకశ్యపుడు జయం అనుకోండి, ప్రహ్లాదుడు విజయుడు. ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? అందరినీ జయించానురా అన్నాడు, జయమును పొందాడు హిరణ్యకశ్యపుడు. అంటే దేవతలను జయించాడు, అందరినీ జయించాడు, తనకు ఎదురులేదు. వీటి వల్ల భగవంతుడు కనపడడు నాన్న. దేనివల్ల కనపడతాడు అంటే నీలో దాగి ఉన్నటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములనేటువంటి శత్రువులను ఆరుగురిని జయించు నాన్న, శ్రీహరి నీకు దర్శనమిస్తాడు అన్నాడు. అంటే జయమునకు విజయమునకు కొంచెము తేడా ఉన్నది. అంతఃశత్రువును జయించడం అది చెబుతుంది విశ్వనిఘంటువు జయానికి విజయానికి. రామాయణం మనం తీసుకుంటే రామాయణంలో మేఘనాథుడు ఉన్నాడు. అతనికి ఇంద్రజిత్ అని బిరుదు. అంటే దేవతలను జయించి దేవేంద్రుని జయించి ఇంద్రజిత్ అనే ఒక బిరుదు పొందాడు. అంటే ఎంత గొప్పవాడు! చాలా ఇలబిల దేవతలను పూజిస్తాడు, క్షుద్ర దేవతలను కూడా ఆరాధిస్తాడు ఆ ఆహవరంగంలో. ఆయన సామాన్యుడు కాదు ఇంద్రజిత్తు. కానీ లక్ష్మణుడో మానవుడు. లక్ష్మణుడు ఇంద్రజిత్తు కన్నా తక్కువ. ఈయన దేవతలను జయించలేదు. లక్ష్మణుడు మామూలు మానవుడే, ఒక తమ్ముడు అనమాట, ఒక అన్నయ్యకు ఒక తమ్ముడు. ఇంద్రజిత్ అలా కాదు, రావణాసురుడు కొడుకైనప్పటికీ స్వయంగా యుద్ధాలు చేశాడు. మరి అంతటి గొప్పవాణ్ణి లక్ష్మణుడు చేతిలో ఇంద్రజిత్తు మరణించాడు. ఇంద్రజిత్తును జయించాడు లక్ష్మణుడు. దేనికని? దేమిటండి? గొప్పవాడు కదా ఇంద్రజిత్తు మేఘనాథుడు, మరి లక్ష్మణుడు ఒక సామాన్యుడే కదా. దేనికని అంటే ఇక్కడనే మనం తెలుసుకోవాలి. మేఘనాథుడు ఇంద్రాది దేవతలను జయించాడు, లక్ష్మణుడు ఇంద్రియములను జయించాడు. బాగా విన్నారా? మేఘనాథుడు ఇంద్రాది దేవతలను జయించాడు, లక్ష్మణుడు ఇంద్రియములను జయించాడు. అంటే జితేంద్రియుడు, ఇంద్రియములను జయించినటువంటి వ్యక్తి ఈ సృష్టిలో సాధింపలేనటువంటిది లేనే లేదు. అందరినీ జయించవచ్చు, తనలో దాగి ఉన్నటువంటి శత్రువులను జయించగలగాలి కదా. కాబట్టి లక్ష్మణుడి యొక్క విజయం ఇంద్రజయము కన్నా ఇంద్రజయము కన్నా ఇంద్రియ జయమే గొప్పది. ఇంద్రజయము కన్నా ఇంద్రియ జయం మిన్న.
ఇంద్ర జయము కన్నా ఇంద్రియ జయము మిన్న అని నిరూపించాడు లక్ష్మణస్వామి వారు. దీని అంటే ఇదే విజయం అంటే. విజయలక్ష్మి అంటే అర్థం ఏమిటి అంటే విజయం అంటారు దీన్ని. ఇలాంటి ఆ శక్తిని అనుగ్రహించేటువంటి మాతృమూర్తి ఎవరు అంటే విజయలక్ష్మి. ఒక మానవుడు విజయం సాధించాలి అంటే అంగబలం అర్ధబలం చూసుకుంటాడు. అంగబలం అర్ధబలం. మానవుడికి మూడు బలాలు ఉంటాయి: అంగబలం, అర్ధబలం, దైవబలం. అజ్ఞానులు ఈ రెండే చూసుకుంటాడు. అంగబలం అంటే అర్ధబలం, అంగబలం అర్ధబలం అంటే జనబలం ధనబలం. జనబలం ధనబలం దైవబలం, ఈ మూడిటిలో ఏ బలం గొప్పది? ఒక చిన్ని ఉదాహరణ మీకు. ఒకానొక సమయమున శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి అర్జునుడు దుర్యోధనుడు వెళ్ళారు. శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు, పదివేల మంది నాతో సమానమైనటువంటి యాదవులున్నారు, వాళ్ళు యుద్ధం చేస్తారు, కత్తి పట్టుకుంటారు, యుద్ధం చేస్తారు. నేను ఒక్కడిని ఒకవైపు, వాళ్ళందరూ ఒకవైపు. అయితే నేను యుద్ధం చేయను. ఆయుధముం ధరింప ఆయుధముం ధరింప అని కగ్గముగా ఒక పట్ల ఊరకే సాయము చేయువాడ అనేటప్పటికీ దుర్యోధనుడు అనుకున్నాడు, చే ఏమీ చాతగానటువంటి ఇతనిని మనం వేడుకోవటం ఏమిటి, ఇతని వల్ల మనకే ఉపయోగం, పదివేల మందిని కోరుకుంటేనే జనబలం మనకు బాగా ఉంటుంది అనుకున్నాడు. చూశారా? అనుకొని దుర్యోధనుడు ఏమి చేశాడు అంటే, నాకు నువ్వు అక్కరలేదు, దైవము నాకు అక్కరలేదు, నువ్వు అక్కరలేదు నాకు, జనబలం ధనబలం చాలు అన్నాడు. కానీ అర్జునుడు ఏం చేశాడు అంటే, ధనబలం జనబలం కన్నా కృష్ణా నందకుమార యుద్ధమున నారథమందు వసింపుమయ్యా, నువ్వు ఏమీ చెయ్యక్కర్లేదు కృష్ణ, నా ఇంట వెంట జంట కంట ఉండు, నా రథం మీద కూర్చో. మధ్యందిన భానుమండలమున, మిట్ట మధ్యాహ్నం సూర్యుడు ఎలా వేడిని నిప్పులు చెరుగుతాడో రాహవరంగల్లో అలా నేను నిప్పులు చెరుగుతాను, నీ అండదండలు నాకుండాలి అన్నాడు. అంటే అంగబలం అర్ధబలం కన్నా దైవబలం చివరకు విజయుడైనాడు ఆయన. కాబట్టి ఆ విజయం కలగాలి అంటే విజయలక్ష్మిని దైవబలం కావాలి. ఆ దైవబలం జగన్మాత. ఆ విజయాన్ని కలిగించేటువంటిది ఎవరు అంటే జగన్మాత అయినటువంటి విజయలక్ష్మి.
ఇంకొక విశేషం కూడా మీకు చెబుతాను. భాగవతంలో వైకుంఠ ద్వారానికి సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు వెళుతూ ఉంటే ఇద్దరు ద్వారపాలకులు, విష్ణుమూర్తి యొక్క ద్వారపాలకులు అడ్డగిస్తారు. ఆ ద్వారపాలకుల పేర్లు జయుడు, విజయుడు, ఇద్దరు వాళ్ళిద్దరు. జయ మొదటివాడు జయుడు. జయ అంటే యానము, అంటే జ అంటే జన్మలతో, యా అంటే యానము చేయువాడు. జయుడు అంటే జన్మలతో యానము చేస్తూ ఉంటాడంటే పుట్టడం మరణించడం, పుట్టడం మరణించడం, పునరపి జననం పునరపి మరణం, ఇది గోల. వాడు జయుడు. చచ్చుటు పుట్టుచున్ మరల చర్విత చర్వణులైన వారికి చెచ్చెర్ర పుట్టునే ప్రహ్లాదుడంటాడు. జన్మల పరంపరలో పునరపి జననం పునరపి మరణం, ఇలా చేసేటువంటి వ్యక్తినే జయుడు అంటారు. అయితే సాధన వలన జన్మల పరంపరలన్నీ ఆపివేసుకోవాలి అని చెప్పేవాడే విజయుడు. కాబట్టి ఈ జీవునికి రెండు దశలు పరమ పావనమైనటువంటివి పురాణ వాంగ్మయంలో. కాబట్టి వైకుంఠధామం చేరారు ఇద్దరు కూడా, ఒకడు జయుడు విజయుడు. మొదటి జన్మ హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులు, రావణ కుంభకర్ణులు, శిశుపాల దంతవక్తులు. ఈశ్వరుని నమ్ముకొని తర్వాత మళ్ళీ వైకుంఠానికి వెళ్ళారు. కాబట్టి జయస్థితి నుండి, అంటే జన్మల పరంపరల నుండి, జన్మల యొక్క యానముల నుండి విజయ దశకు చేరుకోవటమే పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం. కాబట్టి అలాంటి శుభములు కలిగించి ఆనందములు కలిగించేటువంటి దివ్య విశేషములతో కూర్చినటువంటిదే ఈ విజయలక్ష్మి. అట్టి విజయలక్ష్మి యొక్క దివ్య అనుగ్రహం పొందాలి అంటే యా దేవీ సర్వభూతేషు సిద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అట్టి విజయములు మీకు కలగాలని మనసారా కోరుకుంటూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.